హలో అందరికీ, welcome back to my channel అండి. ఈ రోజు అయితే మా చెల్లి వాళ్ళ బాబుకి twenty first day and morning అయితే శాంతి పెట్టేశారు. శాంతి అనేది వాళ్ళ నక్షత్రాన్ని బట్టి వస్తుందండి. అప్పటి వరకు బాబుని చూడకూడదు అన్న ఉద్దేశంతో ఈ శాంతి అయితే వస్తుంది. మా పిల్లలిద్దరికి కూడా శాంతి పడింది. మా చిన్ని వాళ్ళకు నాకంత ఐడియా లేదు, కానీ మా బుడ్డిగానికి అయితే శాంతి అయితే పడింది. చూసారు కదా వాడు ఎంత క్యూట్ గా ఉన్నాడో. చిన్న పిల్లలు కదండి, చాలా పెద్దోళ్ళు అయిపోయారు మా పిల్లలు ఇప్పుడు. కానీ ఇట్లాంటి చిన్న చిన్న పిల్లల్ని చూసినప్పుడు క్యూట్ గానే అనిపిస్తుంది. వీళ్ళ మా మా అక్షగాడు ఏం చేస్తుండంటే వాళ్ళ తమ్ముడిని అయితే వదులుతలేరండి ఇద్దరు. మా చెల్లె వాళ్ళ పాపలు అనమాట వాళ్ళిద్దరు. ఇందాక ఫస్ట్ లో స్టార్టింగ్ లో అవపడ్డది ఆద్య, ఇది అక్షు. ఇద్దరు చూడండి అసలు వాళ్ళ తమ్ముడిని అయితే అస్సలు వదులుతలేరు. కానీ వాడు పెద్దయ్యాక వాడేం ఊరుకోడు, కొట్టుకుంటారు. మా కిట్టు కూడా చిన్నప్పుడు అంత అదిగా ఉన్నారో ఇప్పుడు క్షణం కూడా ఇద్దరికి పడతలేదు. మా వాళ్ళ వాళ్ళ చెల్లెళ్ళకి వాళ్ళ అన్నకి. నిజంగా పిల్లలు అంతేనండి, చిన్నప్పుడు వాళ్ళు చెప్పినట్టు వింటారు కాబట్టి పని చేస్తారు. కానీ ఇప్పుడు పెద్ద అయినాక వాళ్ళు చెప్పినట్టు వింటారా చెప్పండి? అట్లనే మా కిట్టు మా ఆద్య ఎమ్మ కొట్టుకుంటారండి. నిజంగా వాళ్ళిద్దరిని చూస్తే నాకే అనిపిస్తుంది. మా బిడ్డ వచ్చి ఊరికే చెప్తా ఉంటది అన్నట్టు. చూసిగా మేమైతే ఇలా డెకరేషన్ చేసినామండి. ఆ కింద ఈ ఉయ్యాల మా వాళ్ళందరు తరతరాల నుంచి వస్తుందంట ఈ ఉయ్యాలైతే. ఆ అంటే మా మేనత్త చేపించింది అనమాట మా బిషుగాడికి, అంటే మా బాబాయ్ వాళ్ళ కొడుక్కి చేపించింది ఈ ఉయ్యాలని. ఐరన్ ఉయ్యాల చేపట్టి ఊరంతా తిరిగిందండి. ఇది ఒక్క ఇల్లు కాదు, ప్రతి ఒక్కళ్ళ ఇల్లు తిరిగింది. అసలు నిజంగా చూడండి ఈ ఉయ్యాల ఇనుప ఉయ్యాలన్నమాట. అప్పట్లో కొంచెమే రేటు పెట్టినా గానీ ఇది లైఫ్ లాంగ్ ఎంత మందికి ఉపయోగపడుతుందంటే, మా మేనత్త మా మమ్మీ వాళ్ళైతే అక్కడ కూర్చున్నారు చూసిరు కదా. ఉయ్యాలను అయితే మేము డెకరేట్ చేసే డెకరేషన్ అయితే చేసినాము. బంతి పూలతోటి వేరే దండలతోటి అయితే డెకరేషన్ చేసినాం. ఇప్పుడు చూసిరుగా మా బిడ్డ వచ్చి నాకు కూడా ఇప్పుడు మళ్ళీ కంప్లైంట్ చేస్తుంది, అన్నయ్య ఇట్లా చేస్తున్నాడు, అన్నయ్య అట్లా చేస్తున్నాడు అనేసి. అప్పటికే నేను కిట్టును కంట్రోల్ చేస్తూనే ఉన్నా, అయినా మన వాళ్ళైతే కొట్టుకుంటూనే ఉంటారనమాట ఎప్పుడు. మా అమ్మ వాళ్ళది కూడా పల్లెటూరే కాబట్టి మేమందరం అయితే రెడీ అయ్యి వచ్చినాము. డెకరేషన్స్ తోటి అయితే ఉన్న వాటితో అయితే డెకరేట్ చేసినాము. ఎక్కువ తక్కువ అయితే ఏమీ అది తీసుకోలేదు. మేమైతే బంతి పూలు అండ్ బెలూన్స్ తోటి చాలా బాగా డెకరేషన్ చేసినాం అనమాట. ఎందుకంటే ఉయ్యాల్లో వాడు మంచిగా అవపడాలనేసి. మా ఫంక్షన్ ట్వంటీ ఫస్ట్ డే మా కిట్టుకు చేసినప్పుడు కూడా మేము అట్లనే డెకరేట్ చేసినాం అనమాట. వాడినైతే ఉయ్యాల్లో పడుకోబెట్టడానికి ఇలా డెకరేట్ అయితే చేసినాము. పైనుంచి చీరలు కూడా వేసినాం అనమాట. ఎన్ని పట్టు చీరలు కావాలంటే అట్లా ఒక పట్టు చీరనైతే వేసి పెడతాం అనమాట. ఉయ్యాల కొంచెం లోతు ఎక్కువ ఉంది, అంటే కొంచెం లొందగా ఉంది కాబట్టి వాడు పైకి అవపడాలని చేసినాం అనమాట. అయితే మేము ఈ తెలంగాణలో మేము చేసేది ఏంటి అంటే, నే మా బాబు అయినా పాప అయినా పుట్టినప్పుడు ట్వంటీ ఫస్ట్ డే అంటే ఇరవై ఒక్క రోజులకి నీళ్ళకెళ్ళదీస్తారనమాట. సో ఆ సాంప్రదాయం ఎందుకు వచ్చింది అనేసి నేను ఎన్నడూ ఎవరిని అడగలేదు, కానీ అలా మేము నీళ్ళకెళ్ళదీస్తాము. మా చెల్లె వాళ్ళు, మా మరిది వాళ్ళు అనమాట. వీళ్ళు చూసారు కదా, మేనమామనే చేసుకుంది మా చిన్ని. మేము మరీ గ్రాండ్గా ఏం అరేంజ్ చేయలేదు, ఓన్లీ దగ్గర దగ్గర వాళ్ళని మామూలుగా సింపుల్గా పిలుచుకొని చేసుకున్నాము. ఎందుకంటే అంత టైం లేదు ఫస్ట్ అయితే. ఇంకా సరే అనేసి మేమైతే ఇట్లా సెలబ్రేట్ చేశారనమాట. మా దాంట్లో చెప్పాను కదా నీళ్ళకెళ్ళదీస్తారని. ఇలా తల మించి పరద అంటే మనం కొంగు మొత్తం పూర్తిగా తల నిండా కప్పుకొని ఉండాలి. అండ్ చేతిలో పత్తిత్తులు పెట్టుకొని ఉండాలన్నమాట. ఈ పత్తిత్తులని వెళ్ళేటప్పుడు దారి పొడవుతున తననైతే బయటికి అవపడకుండా ఇలా అయితే చేస్తారనమాట. చూసిరు కదా. సో ఎల్లిపాయలు, వాడివి నల్ల పూసలు, పాల పాలు అవన్నీ పసుపు గంధం అన్ని తీసుకొని మేమైతే బోరింగ్ ఉంటది అక్కడ, బోర్ కాడికైతే వెళ్ళాలి. అది ఈ ప్రాసెస్ అయితే కొంచెం చీకటి పడ్డాకనే చేస్తాం అనమాట. వెలుతురు ఉన్నప్పుడైతే చెయ్యము. ఇట్లా ఈ టైప్ లోనైతే చెల్లె ఇట్లా పైన తల మీద కొంగు కప్పుకొనే ఉంటది. అక్కడికి వెళ్ళిన దాకా నివాళి పట్టుకొని వెళ్తారనమాట. ఈ వెనకాల నుంచి పత్తిత్తులు తన చేతిలోని పత్తిత్తులను ఒక్కొక్కరిని జార విడుచుకుంటూ మేము ఎక్కడైతే వాటర్ ఉన్నాయో అక్కడ దాకా అయితే వెళ్ళాలి. డాడీ అయితే అక్కడ అంతా అరేంజ్ చేసేసిండు. బోరింగ్ అయితే ఇక్కడ ఎక్కడ లేదు. యాక్చువల్గా అయితే బావిలో చేస్తారనమాట. ఇప్పుడు బావి అంటే అంత కొంచెం కష్టమే కదా. మేమైతే ఇక్కడ బోర్ బోరింగ్ కి బోర్ ఉంది, ఆ బోర్ కి అయితే మేము ఇదంతా చేయాలని చేస్తారు. నేను నా అప్పుడు కూడా మా చెల్లప్పుడు కూడా ఇక్కడనే మాకు బోరింగ్ ఉంది. సో దానికే చేసినాము, దాన్ని మా బోర్కే అనమాట. సో వాటర్ తర్వాత వేయాలి, ఇప్పుడు కాదు వచ్చేసేది. చెల్లితోటైతే మొత్తం అవంతా దగ్గర ఉన్నది కదా, మొత్తం దాంతో చేపించాలన్నమాట. ఫస్ట్ గంధంతో మొత్తం రాసి బొట్లు పెట్టి అలంకరిస్తారు ఫస్ట్ బోర్ని అయితే. చూడండి ఎంత బాగా చేస్తారంటే చాలా బాగా చేస్తారు. మీ దగ్గర ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి, ఇలా చేస్తారో చెయ్యరో అని అనేసి.
అట్లేమనవద్దు కానీ గర్భాలలో అవసరం లేదు.
మంచిగా అలా గంధం బొట్లు పెట్టేసి మంచిగా బోర్ చుట్టు పెట్టి పెడతారనమాట.
పాయలు పాయలా తీయాలి. గంధాన్ని పూసినావానే? గంధం
చూసారు కదా. ఆ తర్వాత ఏం చేస్తారు అని అంటే దాంట్లో కొంచెం పాలు పోస్తారు.
ముందు గంధం పూసి ధైర్యం పెట్టు. ఇదే మధ్యలో ఇంకోటి ఉంటుంది.
ఉమ్. ఆ తాతయ్యకి.
అది అంతే ఉంది.
ఏంది?
అది అదంటే పట్టుకోండి మీరు.
ఇదా టార్చ్ లైట్.
ఏం చేయడా రూపిని
ఇలా చేసిన తర్వాత మేమైతే ఆ ఎల్లిపాయలు తీస్తారనమాట. ఎల్లిపాయలు తీసేసి అయితే తర్వాత ఏం చెప్తారు అని అని అంటే పాలధార నీకు, పాలధార నాకు, నీళ్ళధార నీకు అని చెప్తారు. అది గంగమ్మకి అట్లా చేస్తారని నా ఉద్దేశం, నేను అనుకుంటున్నా. నేను ఎన్నడూ ఇలా ఎందుకు చేస్తారు అని నేను అడగలేదు.
నా రుత
కానీ ఇప్పుడు ఆ తెలుసుకుంటేనే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే అడగాలి ఒకసారి, ఖచ్చితంగా కనుక్కున్నప్పుడు మీకు అట్లా చెప్తాను నేను. చూసారు కదా, చెల్లె అయితే మొత్తం బొట్లు పెడుతుంది.
పూజ చేస్తుంది.
వీళ్ళు ఏం చేశారంటే కొంచెం వీళ్ళు పెట్టారు, కానీ అసలు ఈ ప్రాసెస్ అంతా తనే చేయాలంట. ఎందుకంటే తనే పిల్ల తల్లి కాబట్టి తనే చేయాలి. ఆ, మనోళ్ళు అయితే ఎల్లిపాయలు అవి అవన్నీ ఆమె బోర్ దగ్గర అయితే వేసేస్తుంది చెల్లి, దాని చుట్టూ వేయాలంట.
పసుపు ముద్ద కలపొద్దు, ఇందులో వాటర్ పోయమ్మ గిన్నె.
ఈ పాలు
ఇది ముద్ద కలుపురి ముందు, ఇది కలుపుదాం.
అవి తీసి ఆమె చేతికి
చెల్లెనే కలపమనువా?
ఇంకా చేద్దామా? ఎవరు కలిపితే ఉంది, కొంచెం
ఆ చిన్ని చేతికి ఇచ్చి
ఇక్కడైతే చెల్లె పసుపు ముద్దనైతే తయారు చేస్తుంది. ఈ పసుపు ముద్దని ఎవరికి ఇస్తారు అంటే పిల్లలు ఎవరైనా కలగని వాళ్ళకైతే వాళ్ళ చేతులకు ఇస్తే మంచిదంట. అట్లా అయితే అవుతారు అని అనేసి అయితే ఉంది. అట్లా నిజంగా ప్రతి సాంప్రదాయం ఎందుకుంది అని అంటే ఏదో ఒక జరగటానికి, ఏదో ఒక మంచి జరగటానికి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. పాతకాలం పద్ధతులు పాటించాలి ఖచ్చితంగా. అలా పాటిస్తేనే మన పిల్లలు కూడా ముందర ముందర పాటిస్తారు. కనీసం ఇట్లా కొన్ని కొన్ని విషయాలు అయితే అసలు పిల్లలకు కూడా ఏమీ తెలియకుండా అయ్యింది. ఇప్పుడు పిల్లలకైతే ఏం తెలుసు, ఏమీ తెలియదు, అన్నీ అక్కడ పెడితే తినటం తప్పితే.
ఎండు గిన్నె అన్నది
నిజంగా ఇలాంటి సాంప్రదాయాలను కొన్ని తెలుసుకుంటేనే మంచిగా ఉంటది అనిపిస్తుంది నాకైతే.
అయ్యండి అవి మరి పని దాని చేయనీరి.
చెప్పి చెప్తే ఆమె చేస్తుంది.
చెప్తుంటే పెడుతుంది పెట్ట.
అందులో ఇంకో వెళ్ళిపోయాయమ్మా ఇంకోటి.
దాంట్లో పెట్టు పక్కకు.
ఇంకో ఎల్పాటయి చిల్లర వీకినాయి, చిల్లర చిల్లర చేసి.
అది ఇంట్లో పెడదాంలే, ఈ ఇంట్లో పెట్టి తర్వాత ఇస్తా కానీ గిన్నె.
ఇంకో పాల తీసుకో, పాల
ఇంకేటో చెప్పు.
పాల గిన్నె
ఆ పాల
తీసుకొని
తీసుకో.
తీసుకో గిలాసా, ఆ మీదంగా పోయి
నీళ్ళ దార నీకు, పాల దార నాకు అని
అది ఉండ సందు చూద్దాం, ఉండరా చిన్ని, ఉండ
కొన్ని కొన్ని పోయి
మూడు సార్లు.
ఉండవే ఒక నిమిషం.
దారలా.
ఉండు ఉండు. దార నీకు, పాలధార నాకు.
నీకు పాలధార నాకు.
ఇంట్లో పోయివే.
పోతాయి పోతాయి.
పోతున్నాయి పోతున్నాయి.
ఇంకేం లోడ లోడ అనుకున్నా.
పోతున్నాయి కూడా కూడా అంటుంది ఈ పిల్లగాడు తాగినట్టు కూడా కూడా అంటుంది.
సపోర్ట్ నువ్వను నువ్వను అను అన్నవా?
అది కూడా అన్నదిలే, మూడు సార్లు అన్నదిలే.
అమ్మమ్మకు కూడా
వదిన ఎటుపోయింది దీప్తి?
నీళ్ళు కొట్టవా?
ఏమంటారు
నువ్వు పట్టుకొచ్చిందానా?
ఆ సర్వ పట్టు అవుతుంది, సర్వ పట్టుకో.
మూడిట్లలో పట్టు చిన్న.
అట్లా పట్టు చాలులే, మూడు మూడు పట్టు,
దాంట్లో సరళ వేవికే సగ సగమే అవుతుంది.
ఆ సర్వ అదే
ఎందుకు పడుతుందిలే.
చిన్నగా పట్టు, చిన్నగా పట్టు,
చేయడ్డం పెట్టి పట్టు.
సైడ్ పెట్టాలి.
నీ అమ్మ, ఆ సర్వ ఆ సర్వ పెడితే అయిపోతుంది కదా, ఇళ్ళ నుంచి పోస్తుంది దాంట్లో.
చిన్న చేయటం పెట్టు దీప్తి చిన్నగా. ఇగో ఇగో దీంతో పోయిరా, ఇది జరుగురా.
చెయ్యి చెయ్యడ్డం పెడితే
ఇగో ఇగో ఇంట్లో పెట్టు,
నీళ్ళు ఉండట్లేదు,
అది ప్రెషర్ కదా.
అన్న పోద్దాం, ఇంట్లో పెట్టు.
ప్రసాదం కూడా రాదు.
ఇవి పోద్దాంలే ఎల్కి నిదాలే, ఈ పట్టు నిదాలే, ఈ పోయి ఈ పట్టు, ఈ పట్టు, ఈ పోయి అమ్మాయి.
సరే సరే, ఇక పని చేయ.
మూడు చెంబులే.
ఎన్ని సర్వాల కదా మాకు ఎందుకు దీప్తుంది దీప్తి.
నువ్వు
కొట్టినాకనే నువ్వు పెట్టు. తర్వాత ఇప్పుడు కొట్టు నీ. కొట్టినాక పెట్టే, కొట్టినాక పెడదు. బాగానే కొట్టు తడి.
ఏం కొట్టు, గట్టి గట్టిగా.
గట్టి సర్ది.
చిన్న పిల్లలు, మూడు నెలల పిల్లలు
అలేఖ్యని కొట్టినట్టు కొట్టావు.
ఇంకొకసారి, ఇంకొకసారి.
అందుకే అంటున్నా.
మూడు ఉండొచ్చు. ఇంకా తీసుకో. అది నీ వదినకి గిన్నె ఇచ్చేయి. మరి
గిన్నె కూడా వదినకేగా.
వదినకే.
నష్టం ఏం లేదు, ఏమైతుంది?
సర్వ తీసుకుని సర్వ.
ఇంకా ఆ, అది ఇద్దే నాకు.
అవును, ఎందుకు కొడతారు? చిన్ని చిన్ని
కొద్దిగా చిన్ని కొట్టవే. వదిన, వదిన నువ్వు కూడా.
ఏ, ఇక దొరికింది ఛాన్స్ దొరికింది.
తల ఒకటి పట్టుకో.
మున్నిని తలుసుకొని నీ అమ్మ ఏయి నాలుగు, మున్నిని తలుసుకొని ఏయి నాలుగు.
స్రవంతి ఉంటే అయిపో, మంచిగా కలిసి వచ్చు.
వదిననైతే వదిన చిన్నిని చెల్లెని ఒక మూడు దెబ్బలు వేయాలంట. అది ఒక సాంప్రదాయం అనేది నడుస్తుంది కాబట్టి మనం వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాలి. ఆ తర్వాత వదిన ఆ, చిన్నిని కూడా ఒక మూడు దెబ్బలు అట్లా కొట్టేసింది సాంప్రదాయం నడవాలని. మేమైతే నీళ్లు తీసుకొని వచ్చేసినాం, పేర్లు చెప్పాలి అనేసి ఇక్కడైతే ఆపినాము.
మా అన్న పేరు చెప్పు, మా బాబాయ్ పేరు చెప్పు.
నాకు కొత్త పెళ్ళైందా నన్ను అడుగుతున్నావు?
నీళ్ళు పట్టుకున్నావుగా.
అయినా కాకుండా చెప్పాల్సిందే న్యాయం.
ఉమ్,
చెల్లె కానీ ఎవరికైనా అంతే ఇక చెప్పాలి.
చెప్పు.
మా ఆయన పేరా?
ఆ, మరి నీ పేరు?
హరికిషన్ రెడ్డి. పల్లవి.
మంచిగా చెప్పు, ఏందా చెప్పుడు?
హరికిషన్ రెడ్డి.
మా ఆయన మా ఆయన హరికిషన్ రెడ్డి.
నేను మా సంతానం అందరం
అప్పుడన్నా చెప్పలేదు.
చెప్పు.
ఏం చెప్పాలి? చెప్పినే కదా.
మళ్ళీ చెప్పే మంచిగా.
మా ఆయన హరికృష్ణ నేను మా పిల్లలు వస్తున్నాం అన్నాడు.
ఆ. ఆ, మా సంతానం వస్తుంది లోపలికి అని చెప్పు.
లేకున్నా మరి మీ ఆయన ఉండా?
లేడు కదా చెప్పడానికి.
చెప్పవే.
మా ఆయన హరికిషన్ రెడ్డి, మేము పిల్లలు అందరం వస్తాం.
ఆ, దా దా, అది గట్ల గట్ల రా- పాటించాలి. ఇప్పుడు చెప్పండి, రేపు కోడలకి ఏం చెప్తుందా? చెల్లెమ్మ చెప్పు. సుధీరు సుధీరు చెప్పే.
నేను మా మామయ్య మా అబ్బాయి.
మీ మామయ్యకి పేరు లేదా?
ఆయన అనాలి.
మా ఆయన మీ ఆయన
ఆ, దా.
బాగుంది.
ఇంకోళ్ళు ఎవరు ఉన్నారమ్మా? కుడికాలు కుడి పెట్టాలి నాన్న, ఎప్పుడైనా గడప దాటినామంటే కుడికాలు.
మేమైతే సగం ముసలోళ్ళం అయిపోయినాం, మాకేముందమ్మా ఈ సాంప్రదాయం అని అని మా అమ్మమ్మ అంటుంది. ఆ, అప్పుడే ఉంటది అంతా అనేది. సాంప్రదాయం అయితే ఎవరమైనా పాటించాలి ఆ, కదా.
అందరూ చెప్పాలి అమ్మ, నిజం.
మా ఆయన లేడు, ఏం చెప్పాలి?
అందరికి లేడు ఇప్పుడు. దా.
సరే, నేను మా ఆయన యుగంధర్ రెడ్డి పిల్లలతో కలిసి.
ఏ, దా, వెరీ గుడ్.
నిజంగా ప్రతి సాంప్రదాయం పాటిస్తేనే ఏ, రేపు మన పిల్లలకి ఏం చెప్పాలి అనేది అయితే తెలుస్తుంది. ఊరికేనే ఆ, ఏంటి ఇదంతా అవసరమా ఇదంతా కాదు. ప్రతి ఒక్క దానికి ఒక పద్ధతికి ఒక పూజకి ఎంత విలువ ఉంటుందో ఇలాంటి సాంప్రదాయాలకి అంతే విలువ ఉంటది. ఖచ్చితంగా పాటించాల్సిందే. మనం ఇప్పుడు పాటించకుంటే మన పిల్లలు ఎప్పటికీ పాటించలేరు. వాళ్ళకు కొన్ని విషయాలు నిజంగా మా మమ్మీ వాళ్ళు చేసినప్పటికీ మాకు ఎంతో తేడా ఉంది.
ఇంకా మా నానమ్మ వాళ్ళకు మా మమ్మీ వాళ్ళకి ఎంత తేడా ఉందో మా మమ్మీ వాళ్ళకి మాకు అంతే తేడా ఉంది. అప్పటికి కొన్ని సాంప్రదాయాలు వెనకాలకే జరిగినాయి, చాలా వరకు పాటించడం లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ సాంప్రదాయాలని చాలా వరకు నేర్చుకొని పాటించాలనేది అయితే నేనైతే తప్పకుండా పాటిస్తాను. ఇటు అత్తయ్య వాళ్ళైనా అటు అమ్మ వాళ్ళైనా ఖచ్చితంగా కొన్ని విషయాలు అయితే నేను పాటిస్తూనే ఉంటాను. ఎందుకంటే అది ఏదైనా మన సాంప్రదాయం మనకి ఎన్నో నేర్పుతుంది, అందుకే ఖచ్చితంగా పాటించాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడ అత్తయ్య వాళ్ళవి కూడా చాలా వరకు ఉంటాయి. వాళ్ళు ఖచ్చితంగా అత్తయ్య కూడా చెప్తుంటది అనమాట, మన పద్ధతి ఇట్లుంటది అని అనేసి. మేమైతే మా అత్తయ్య గారు వాళ్ళకి దాదాపు అమ్మ వాళ్ళకి సేమే ఉంటాయి, పెద్ద తేడా ఏముండదు. సో అవన్నీ పాటిస్తున్నాము పాటిస్తాం అనమాట. పాటించాలి ఖచ్చితంగా, ఎందుకంటే అలా పాటిస్తానే మన రేపు మన పిల్లలకు కూడా ఏదైనా చెప్పగలుగుతాం. ఊరికే ఏం చెప్తావు ఎన్నిసార్లు పిల్లలకి పిల్లలకి అని అని అనకండి. ఒకసారి చెప్పావుగా ఎన్నిసార్లు చెప్తావు అని అంటే ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా మన సాంప్రదాయం అందరూ ఖచ్చితంగా పాటించాలి. అది నేను చెప్పేది ఏంటి అని అంటే అదే చెప్తున్నా అనమాట. సాంప్రదాయం ఏంటి, ఆ అదంతా ఇప్పుడుందా అని అనుకోవద్దు. నిజంగా మనకి ఇప్పుడు ఏదైనా తలనొప్పి లేచినా ఏది చేసినా దిష్టి తగిలింది అని అనేసి మన పూర్వీకులు ఎలా తీస్తారో ఇప్పుడు అది అనేది లేకుండా పోయింది దాదాపు. కానీ కొంతమంది పాటిస్తున్నారు, ఉంటదండి ఖచ్చితంగా నరదిష్టి అనేది ఉంటది. సో అవన్నీ పాటించాలి, ఆ పాటించాలి ఖచ్చితంగా పాటిద్దాం అందరము. ఆ ఒకవేళ తెలియకుంటే కూడా ఇది ఎందుకు చేస్తారు అని అని తెలుసుకొని మరీ చేయండి. ఇలా చేస్తేనే మంచిగా ఉంటది. ఎందుకంటే నేను దాదాపు కనుక్కునే ఉంటా కనుక్కుంటాను, ఎందుకంటే ఏంటిది ఎందుకు చేస్తారు అనేసి. ఆ ఇప్పుడు కొంతమంది ఇళ్ళల్లో కొంతమందికే తెలుస్తుంది ఈ సాంప్రదాయం, మనం ఏం చేస్తాం ఏంటి అని అని అడుగుతాం కదా. అట్లనే ఆ మనమైతే ఇలా చేయాలి అని అనేసి మన పెద్దవాళ్ళు చెప్తున్నప్పుడు మనం లెక్క చేయకుండా వాళ్ళని ఎట్లా మాట్లాడతాం, అట్లా కాదు. వాళ్ళు ఏది చెప్పినా చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఏది చెప్పినా మన మంచికే చెప్తారు వాళ్ళు. ఆ మొత్తానికైతే మన బాబుకైతే గిఫ్ట్స్ వచ్చేస్తున్నాయి, రింగ్స్ వచ్చేస్తున్నాయి, మనీ వచ్చేస్తున్నాయి. ఆ బుడ్డివాడికైతే బట్టలు కూడా వచ్చేసినాయి ఫుల్గా. చూసిరు కదా, వాడైతే ఫుల్గా నిద్రపోతున్నాడు. ఆ మొత్తానికి ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తారు అనమాట. మొత్తానికి ఏమైందంటే మార్నింగ్ శాంతి పడింది, అందరికి స్కూల్ ఉంది. సో మేమందరం అయితే ఈవినింగే వచ్చేసినాం అనమాట, మార్నింగ్ రాలేదు. మార్నింగ్ వచ్చి మార్నింగ్ అంత పిల్లలకు స్కూల్ ఉంది కాబట్టి అంత టైం లేదు. ఇంకా ఏం చేస్తాం, మనం దూరం వాళ్ళం కాదు కదా, ఖచ్చితంగా రావాలి కాబట్టి మేమైతే వచ్చినాం అనమాట.
వీడు పుట్టి ట్వంటీ వన్ డేస్ అవుతుంది కానీ అందరికీ మా మమ్మీ అయితే అందరికీ స్నానం చేపించడం అందరికీ చేపించిందండి నిజంగా. ఎందుకనాలంటే అసలు నిజంగా మా మమ్మీ మా పిల్లలు మా చెల్లె పిల్లలకి ఇప్పుడు ఈ చెల్లె పిల్లలకి కూడా స్నానం చేపించింది. ఎందుకో మా మా మమ్మీ స్నానం పోస్తే మార్నింగ్ స్నానం పోస్తే పిల్లలైతే ఈవినింగ్ దాకా లేవరండి. నిజంగా అంత బాగా స్నానం పోస్తుంది. ఎంత బాగా పోస్తుంది అంటే నిజంగా ఇప్పటికీ మా పిల్లలకు మా మమ్మీ స్నానం చేపిస్తుంది. ఎందుకంటే ఆ ఆమె చేపిస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది. నేను ఖచ్చితంగా మమ్మీ నువ్వే స్నానం పోయని కూడా చెప్తాను నేను. ఆ అంత బాగా చేపిస్తుంది అనమాట. పిల్లలకి ఎంత మంచిగా స్నానం చేపిస్తే అంత మంచిగా పెరుగుతారనమాట. వాళ్ళంతా ఫ్రెష్గా కూడా ఉంటారు. ఎంత వానైనా పడని, ఎంత ఉరుములు మెరుపులైనా రాని, కుండపోత వర్షమే పడని, ఏదైనా కానీ కానీ వాళ్ళకైతే స్నానం చేపించాల్సిందే. మా మమ్మీ అలా చెప్తుంది అనమాట. నిజంగా మా కిట్టుకు అలాగే లక్కీకి అలాగే స్నానం పోసేది. ఎంత వాన పడినా కానీ ఖచ్చితంగా స్నానం అయితే పోసేది అనమాట. ఈవినింగ్ ఒక రూమ్ లో పక్క కన్నా పడుకోబెట్టి పోసేది. నిజంగా వాళ్ళ పద్ధతి అలా ఉంటది అనమాట. మొత్తం చెప్తున్నా కదా, నిజంగా చీదర్ చేసుకోరు పిల్లలు. ఎంత అదైనా స్నానం పోయాలి. పిల్లలు వాటర్ తోటి బాగా పెరుగుతారు అని అని అంటారు కదా. సో అట్లనే అనమాట. పిల్లలు వాటర్ పోస్తేనే మంచిగా హెల్దీగా ఉంటారు. అండ్ వాళ్ళు మా మమ్మీ మంచిగా నూనె పెట్టి అసలు నలుగు పెట్టి ఎంత బాగా పోస్తుంది అంటే కాళ్ళు చేతులు వెనకాలకు వంచి మరీ పోస్తుంది. నిజంగా ఆమె స్నానం పోస్తుంటే నాకే అంత మంచిగా అనిపిస్తుంది. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు నువ్వు, నువ్వు అక్కడ తీసేది ఏంటి, ఫోటోనా లేకుంటే వీడియోనా లేకుంటే ఏంటి ఇదంతా అని అని అనకండి. సో సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా. మా బుడ్డిగాడు చూడండి ఎట్లా నిద్రపోతున్నాడు. ఆ నాకు సంబంధమే లేదు, మీరు ఏమన్నా చేసుకోండి అన్నట్టు నిద్రపోతున్నాడు వాడు.
ఫోటోనైనా కెమెరా ఫోటో
పాడు.
నాకు రాదు.
గైకొను కృష్ణ మధుమురళీలోలా వనమాల మధుమురళీలోలా మంగళహారతి గైకొను కృష్ణ మధుమురళీలోలా వనమాల మధుమురళీలోలా.
సో మొత్తానికైతే మా బుడ్డోడికి నివాళిచ్చినాము. మొత్తం నేను మంగళారతి నాకు అంతకుముందు రాదు అసలు, కానీ నా పెళ్ళయ్యాక మన వాళ్ళందరూ మంగళారతి పాడు పాడు అని ఎవరిని అడిగినా కానీ వచ్చిన వాళ్ళంతనేమో ఆ నేను రాను నేను రాను అంటున్నారు అనేసి నేనైతే మంగళారతి అయితే నేర్చుకున్నాను. మొత్తానికి మన బుడ్డిగాన్ని అయితే ఉయ్యాల్లో పడుకోబెట్టారు. ఫస్ట్ డే అనమాట ఈరోజు. అరే ఆ కొంచెం పైకి అనేసరికల్లా ఫ్లవర్స్ అయితే కొంచెం అదైపోయినాయి. సో నో ప్రాబ్లం, ఏం కాదు, కానీ వాడి మీద పడకుండా ఉంటే చాలు. ఎందుకంటే ఆ ఫ్లవర్స్ లో కొంచెం పురుగుల్లాగా ఉంటాయి కదా. సో వాడైతే ఫుల్ హ్యాపీ. ఉయ్యాల్లో ఈ రోజే వేసారనమాట. ఇన్ని రోజులు కొంచెం వాడిని ఎత్తుకునే తిప్పారు. ట్వంటీ ఫస్ట్ డే రోజు తర్వాతనే కదా ఉయ్యాల్లో వేసేది. మొత్తానికైతే మా నానమ్మ అమ్మమ్మ ఉయ్యాల్లో వేసి ఊపుతుంది. నెక్స్ట్ ఎవరి పద్ధతి ప్రకారం వాళ్ళందరూ ఒకసారి ఉయ్యాల్లో వేసి ఒక ఉయ్యాల పాట పాడాలి.
లాలి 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 వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, పాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి భక్తాల లాలి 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 లాలి.
మా చెల్లె పాడుతుంది. ఏదో ఒక పాట అయితే ఊరికేనే అలా పాడేసింది మా చెల్లె అయితే, నేర్చుకుంది అనుకుంటున్నా నేనైతే. సో ఆ పాట తర్వాత ఇంకా మా వాడు ఆల్రెడీ నిద్రలోనే ఉన్నాడు. ఇంకా మేము పాడే పాటలకి ఇంకా లేచిపోతాడేమోనని భయం వేసింది. కానీ పర్లేదు, మంచిగానే పడుకోని అన్నాడు. మేమైతే మా చిన్నోడి ట్వంటీ ఫస్ట్ డేని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, మొత్తానికైతే నైట్ ఫిష్ తీసుకొచ్చారు. మేమందరం ఫిష్ కర్రీ పెట్టుకొని తిన్నాం. కాకపోతే నేను తినలేదు, నాకు మండే అయిపోయింది ఆ కాబట్టి మేము తినలేదు. మన వాళ్ళైతే ఈ విధంగా సెలబ్రేట్ చేసేసారనమాట. బుడ్డిగాడైతే ఇంకా నిద్రలోనే ఉన్నాడు వాడు. చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాడు. మళ్ళీ ఇలాంటి చిన్న పిల్లల మెమొరీస్ వాళ్ళు పెద్దగా అవుతున్న కొద్దీ ఇలాంటివి అయితే అస్సలు దొరకవనే చెప్పాలి. ఇట్లా ఉయ్యాల మించి మూడు సార్లు అటు ఇటు మారు అటు ఇటు కొంచెం అందుకుంటారనమాట. ఒకళ్ళ చేతి మించి ఒకళ్ళు ఇలా అందుకున్న అందుకోవాలంట. ఆ తర్వాత ఉయ్యాల్లో వాడిని అయితే పడుకోబెట్టేశారు. మన వాడైతే ఫుల్ హ్యాపీ. అసలు లేచి చూసిండో చూడలేదో. ఆ రోజే ఇంకా మా ఆడబిడ్డ బర్త్డే జరిగింది. నైట్ అయితే వెళ్ళిపోవాలి, మార్నింగ్ స్కూల్ ఉందనేసి మన ఆద్య వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. అబ్బా వీళ్ళు ఇప్పుడు ఇంత ప్రేమగా ఉన్నారు కదా, ఇది నిజమేనా? Okay, bye bye, thank you for watching.